రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో అనుసరించాల్సిన ప్రణాళికలతో 15 రోజుల్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి మేనిఫెస్టోతో అభ్యర్థులు ప్రజల ముందుకు వస్తారని మాజీ మంత్రి పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బండారు సత్యనారాయణమూర్తి స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం నల్లరేగులపాలెంలో శనివారం రాత్రి జరిగిన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ రాబోయే ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా ఓటర్ల జాబితాలో జరుగుతున్న అవకతవకలపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాలంటరీ వ్యవస్థ ద్వారా, గ్రామ సచివాలయాల వ్యవస్థ ద్వారా కొన్ని పొరపాట్లు జరిగే వీలుంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో 2-3 చోట్ల భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేయటం ద్వారా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అభ్యర్థుల జాబితాను ప్రకటించడంతో పాటు ఉమ్మడి మేనిఫెస్టో కూడా విడుదల చేసే అవకాశం ఉందని బండారు వివరించారు. ఎలాంటి పరిస్థితుల్లోనూ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఇప్పటికే పవన్ కళ్యాణ్ ప్రణాళికలు రచించిన సంగతి ఆయన గుర్తు చేశారు. ఈ పర్యటనలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలు గండి రవికుమార్, ధరణికాని సాయినాథరావు, కుచర్లపాటి రామకృష్ణంరాజు, కొట్టాన అప్పారావు, గండి ముత్యాల నాయుడు తదితరులు టీడీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకటి మేము కలిసినప్పుడు క్రిమినల్ కేసు పెట్టవచ్చు. మరి రేపు వచ్చిన తర్వాత మేము గ్యారంటీ పెడతాం. అనేది మాత్రం జీవితాంతం పెన్షన్ రాకుండా బహిరంగంగా చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, ఆ తహసీల్దార్ని మాత్రం విడిచిపెట్టేది లేదు. బరి తెగించి సంతకాలు పెట్టాడు ఎమ్మెల్యే మామ చెప్పాడని. అంచేత పెద్ద స్కామ్స్ ఉన్నాయి, లక్షెట్టిపాలెమే కాదు ఎన్ని ఇచ్చేశారు.
Sir. Sir.
ఇవన్నీ ఏంటంటే మాలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలని చాలా తాపత్రయపడుతున్నాడు జగన్మోహన్. మీ అందరం చెప్తున్నాను. ఎస్, ఆయన పెన్షన్ దగ్గర దగ్గర మీకు తెలీదు. ఎంక్వైరీ చేసిన తర్వాత ప్రూవ్ అయితే ఆయన పెన్షన్ నెలకి ఎంత చేసి వస్తుంది? దానికి 1,50,000 వస్తుంది పెన్షన్ ఆయనకి. రేపు చంద్రబాబు సమక్షంలో జనసేన తెలుగు కలిసి కూర్చుంటున్నారు, సమావేశాలు బాగానే జరుగుతున్నాయి, కలిసే తిరుగుతున్నాం.
ఆ నెంబర్ మెసేజ్ మళ్ళీ ఫోన్ చేయి. ఆ నెంబర్ ఉంటే మెసేజ్.
రేపు ఉదయం జనసేన నేను కలిపి ఓ దగ్గర ఓపెనింగ్కి వెళ్తున్నాం ఎస్ఆర్పురంలో.
లేదు లేదు, వచ్చేస్తే ఇందాక అన్న పని ఉంది బయటకు వెళ్ళొచ్చు. ఫోన్ చెయ్యి ఎత్తకపోతే ఏం చేయాలి నేను చెప్పు.
అది సమస్య కాదు. ఆయన తాలూకా సపోర్ట్ ఎక్కువగా ఉంది. ఇక్కడ ల్యాండ్ గ్రాబింగ్ జరగడంలో సబ్బవరంలో వైకాపా నాయకులు అంత వెచ్చగిపోవడం కారణం నిన్న ట్రాన్స్ఫర్ అయిపోయిన తహసీల్దార్. అది నాకు అర్థమైంది, ఆయన రిటైర్ అయిపోతున్నాను. ఇప్పుడు 1,80,000 అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇచ్చేసి చేతులుకుంటున్నాడు. ఇవన్నీ ఉన్నాయి, ఇలా అవతాకులు ఉన్నాయి. మెయిన్ యుద్ధం చేయడానికి ఈ అవినీతి మీద. అదే త్వరలో జనసేన తెలుగుదేశం సంయుక్తంగా మా ప్రణాళిక అనౌన్స్ చేస్తున్నారు.
సరే, అప్పారావు కూడా పెట్టలేదు, అప్పారావు కూడా పెడుతున్నాను.
3 సమావేశం ప్రెస్లో చెప్పాను, రాష్ట్ర వ్యాప్తంగా 3 సమావేశాలు పెద్ద పెడుతున్నారు. విశాఖపట్నం, విజయవాడ, తిరుపతితో తెలీదు. 3 సమావేశాల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఒకే వేదిక మీద నుండి మా ప్రణాళిక అనౌన్స్ చేస్తారు. బహుశా అక్కడే సీట్లు కూడా అనౌన్స్ చేసే అవకాశం ఉంది. పాప ఆ చింతగట్లయితే దమ్ము రమేష్ అని పార్టీలో జాయిన్ అయ్యాడని చెప్పి ఇష్టాసారంగా ఇబ్బంది పెట్టాడు. ఇంకొక అక్కడ అదే గ్రామంలో నరసింహరావు అని చెప్పి అరెస్ట్ చేయించారు. ఇవన్నీ ఉన్నాయి మన దగ్గర. అంటే డెఫినెట్గా అధినాయకుడు దెబ్బలాడినా సీట్ ఇవ్వనన్నా ఏం చేస్తావు, బతిమాలుతారు, లేకపోతే బాధపడి పైకి వచ్చేస్తారు. మొక్క మీద నాకు తెలిసినకు ఏ పార్టీలో ఏ నాయకుడు మొక్క మీద మాట్లాడరు. నిన్న శ్రీకాంత్ ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు? నీ గ్రాఫ్ బాగుంది సీట్ ఇవ్వాలంటే నీ గ్రాఫ్ బాగుంది అడిగినాడు. అది ఇంకా ఏం చెప్తా అప్పుడు మేము ఉండండి.
అది ఉంచారండి, కొంచెం ఉంచారు గ్యాప్.
ఈ రెండు కలిసి ఉన్నాం, అనౌన్స్ చేసాం, సీట్లు పంపకాలు సిద్ధంగా ఉన్నాం.
ముందు మీడియాలో చెప్పేస్తారు, మీరే చెప్పండి.
కాకపోతే మనం ఎప్పుడు కూడా మీకు తెలుసు, మీకు అందరూ తెలుసు, చాలా సీనియర్లు మీరు, సీట్లు ఎప్పుడు కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే అనౌన్స్ చేస్తారు. అధికారం పోద్దని చెప్పి రోజు తాడేపల్లి కూర్చొని పిలిపించుకొని సీట్లు మార్చుకుంటున్నాడు, లిస్టులు తయారు చేస్తున్నాడు.
లిస్టులు తయారు చేస్తారు. 6వ లిస్టు, 7వ లిస్టు, 8వ లిస్టు.
6వ లిస్టు, 8వ లిస్టు, 9వ లిస్టు. అందుచేత స్ట్రెంత్ రావాలా, మేము స్ట్రెంత్ రావాలా.
శ్రీకాంత్ చెప్పింది చెప్పండి సార్.
స్ట్రెంత్ రావాలంటే పబ్బులు వెళ్ళాలి ప్రజల్లోకి. అది తప్ప మాకు వ్యతిరేకంగా జనసేన వెళ్తుంది.